Shri Sathya Sai జిల్లా కనగానపల్లిలో పెళ్లింట విషాదం చోటు చేసుకుంది. అప్పటి వరకు ఎంతో సంతోషంగా గడిపిన తండ్రి కుమారుడి పెళ్లి రోజే మరణించడంతో కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. పెనుగొండ మండలం గుట్టూరుకు చెందిన యువతికి అదే మండలానికి చెందిన శివానందతో ఆదివారం వివాహం జరిగింది. పెళ్లి అనంతరం డీజే ముందు అందరూ డాన్స్ చేస్తూ ఉండగా అబ్బాయి తండ్రి సైతం హుషారుగా స్టెప్పులు వేశాడు. అనంతరం డీజే వాహనం కింద పడిపోయి అక్కడికక్కడే మృతి చెందాడు. ప్రస్తుతం మరణించిన ముందే అతడు డాన్స్ చేసిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మృతుడి పెళ్లిలో గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటూ కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ జగదీష్ అందిస్తారు. Jagadish.
Shri Sathya Sai జిల్లా రాప్తాడు నియోజకవర్గం కనగానపల్లి మండలంలో పెళ్లి ఇంట తీవ్ర విషాదం నెలకొంది. నిన్నటి రోజు రాత్రి పెళ్లిలో డీజే పాటలు పెట్టి పెళ్లి మెరవణిగి చేస్తున్న నేపథ్యంలో పెళ్లి డీజే వ్యాన్ కింద పడి పెళ్లి కుమారుడు తండ్రి మృతి చెందడంతో ఆ ఇంట్లో విషాదం చేస్తూ మరో వారికి కూడా తీవ్ర గాయాలైన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం వరుడు చింతమేకల శివానంద వివాహం పెనుగొండ మండలంలోని గుట్టూరు చెందిన యువతి ఘనంగా వివాహం ఏర్పాట్లు కూడా చేసుకున్నారు. ఈ రోజు సంతోషంగా ఉన్న సమయంలో ఇలా పెళ్లి కొడుకు తండ్రి చనిపోవడంతో అందరూ కూడా శోక సముద్రంలో మునిగిపోయారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే అటు పెళ్లి కూడా అన్ని ఆపేయాలని కొంతమంది బంధువులు చెప్తున్న నేపథ్యం, తండ్రి చనిపోయిన పెళ్లి చేయడానికి వీలేదంటూ చెప్పడంతో లేదు ఖచ్చితంగా అది జరిగిపోయింది, దాని పెళ్లి దాన్ని పెడితే మరి ఆ పెళ్లికి నెక్స్ట్ జరుగుతుంది జరగదన్న నేపథ్యంలో అక్కడ బంధువులంతా మాట్లాడి పెళ్లి అయితే జరిగింది.
Okay,
కానీ పెళ్లింటే మాత్రం విషాదం నెలకొంది అని చెప్పొచ్చు.
right, thank you Jagadish.